మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ సమస్యల పరిష్కారం కోసం తిరుపతి జిల్లా కలెక్టరేట్ వద్ద AITUC ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జీవో నెంబర్ 138 ప్రకారం పారిశుద్ధ్యం, సెక్యూరిటీ కార్మికులకు నెలకు 18,600 రూపాయలు వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టర్ల వల్ల కార్మికులు పడుతున్న ఇబ్బందులను ప్రస్తావించారు. కాంట్రాక్టర్ల వ్యవస్థను రద్దు చేసి ప్రభుత్వమే జీతాలు చెల్లించాలని AITUC నేతలు డిమాండ్ చేశారు. అయితే జిల్లా కార్యదర్శి రామకృష్ణ, అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఈ నిరసనలో పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ వర్కర్ సమస్యల పైన ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి వినతి పత్రం తెలుసుకున్నాం. ముఖ్యంగా హాస్పిటల్లో పనిచేసేటువంటి పారిశుద్ధ్య కార్మికులు, సెక్యూరిటీ గార్డ్స్ సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇవాళగా గతంలో ఉండేటువంటి A1 service అనేక రకాలైన ఇబ్బందులు పెడితే ఇవాళ కొత్తగా వచ్చింది పద్మావతి ఏజెన్సీ మంచిగానే పిఎఫ్తో కూడినటువంటి జీతభత్యాలు సక్రమ పద్ధతులు ఇస్తారని చెప్పి ఆనందపడుతున్న సందర్భంలో 50 సంవత్సరాలు పూర్తి అయితే వాళ్ళకి ఉద్యోగం లేదని చెప్పని పెద్ద బండలా ఎత్తి పేద ప్రజలు ఎత్తినేసిన పరిస్థితికి వస్తున్నది. ముఖ్యంగా ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వాళ్ళకి జీతభత్యాలే అంతంత మాత్రం ఇస్తున్నారు. ఇవాళ 20-30 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని 50 సంవత్సరాలు మీరు పనిచేసిన అర్హులు కాదని చెప్పని పద్మావతి ఏజెన్సీ చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉద్యోగస్తులే 60 సంవత్సరాలు 50 సంవత్సరాల దాకా పనిచేస్తున్నారు. వీళ్ళు 3,000 రూపాయలకి 4,000 రూపాయలు పనిచేస్తున్నటువంటి 20 సంవత్సరాలు పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని ఇవాళ వచ్చిన కాంట్రాక్టరు మీకు 50 సంవత్సరాలు పూర్తయింది, మీరు ఉద్యోగాలకు వచ్చే అర్హులు కాదని చెప్పని తొలగించడం ఏఐటి.